ఆదివారం రోజు ఎంత తక్కువ వండాలన్నా, కరెక్ట్‌గా వండాలన్నా ఎంతో కొంత కొంచెమైనా చికెన్ అనేది మిగిలిద్ది గదండీ! ఇంకా అది అయిపిచ్చేదాకా ఇంక మనసు ఊరుకోదు గదా! ఇంక పొద్దున్నైతే మటుకు చపాతీ పిండయితే కలిపేసాననమాట. కొంచెం చికెన్ కర్రీ మిగిలింది. ఇంక ఫ్రిడ్జ్‌లో పెట్టి, దాన్ని తీసి మళ్ళీ వేడి చేసి, ఇంక మా లడ్డుగాడికి చపాతీలు చేసి వాడినైతే స్కూలుకైతే పంపించేసి వచ్చేసాననమాట. ఇంక మా ఆయన డ్యూటీ నుంచి రాంగానే ఇదిగోండి మళ్ళీ చపాతీలైతే చేస్తున్నాను. ఎప్పుడైనా కూడానండి ఇద్దరు ఒకేసారి తినే పనైతే ఒకేసారి చేస్తాను. లేదనుకుంటే ఎవరు మళ్ళీ లేట్ అయింది అంటే వాళ్ళు తినేటప్పుడు చేస్తాననమాట. నిన్న కొంచెం బగారా అన్నం కూడా మిగిలిందండి. మిగిలిన అన్నం పడేయబుద్ధి కాదు కదా! ఇంక నేనే తినాలనమాట దాన్నైతే మటుకు. ఇంక వాళ్ళని తినమన్నాననుకోండి, మాకొద్దమ్మా తల్లే నువ్వే తినంటారు. ఇంకా వాళ్ళని అడగడం ఎందుకని చెప్పి నేను పక్కన పెట్టేసుకొని, దాంట్లో ఇంకా చికెన్ గుజ్జు అనేది కొంచెం వేసి పక్కన పెట్టుకొని, మిగిలిన కూర మా ఆయనకైతే వేశాననమాట. ఇలా చక్కగా చపాతీలు చేసేసి ఇంక ఇచ్చేస్తే తినేస్తారు. ఇంక మధ్యాహ్నం వంటయితే చేయాలనమాట. ఇంతకీ మీరేం తిన్నారండి? కామెంట్ చేయండి.